హలో ఫ్రెండ్స్ అందరికీ, మేము ఇప్పుడు చూడండి ఇల్లు సర్దుకుంటున్నాం అనుకుంటున్నారా? సర్దుకోవట్లేదు ఫ్రెండ్.
ఫోటో తీయ నాకు.
హలో అందరికీ, హాయ్ హలో నమస్తే అందరికీ, welcome back to Sri Sanvi channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము, మీరు కూడా బాగుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసిన వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్స్ రూపంలో అయితే వస్తాయి. ఇంకా నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, ఒక కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. ఇంతవరకు నా వీడియోస్ చూసి సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీగా సబ్స్క్రైబ్ వెంటనే చేసుకోండి.
పట్టుకోలే వచ్చి.
సో ఇంకా ఆల్రెడీ మీకు తెలుసు, అంటే I mean thumbnail చూసే వచ్చారు కదా వీడియోలోకి.
ఎంత క్లారిటీ వస్తుంది చిట్టి phone, ఎంత క్లారిటీ వస్తుంది.
ఇంకా వీడియోని అయితే మీరు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో ఏంటి అనేది మీకు ఒక ఐడియా వచ్చి ఉంటుంది కదా. అయితే ఇక్కడ పంజాబ్ వచ్చి మేము ఫోర్ ఇయర్స్ అవుతుంది. లాస్ట్ మంత్లో మాకు, అంటే జనవరి లాస్ట్లో మాకు పోస్టింగ్ వచ్చినట్టు కన్ఫర్మ్ అయిందనమాట. సో పోస్టింగ్ వచ్చింది కాబట్టి ఇంకెక్కడోళ్ళం అక్కడికి వెళ్ళాలి కాబట్టి తప్పదు.
నాన్న పుస్తకం
సో ఏంటి పోస్టింగ్ వచ్చిన తర్వాత మా వారు వెళ్తున్నారు కదా, వెళ్ళిన తర్వాత అక్కడ ఫ్యామిలీ పెట్టడానికి అవుతుందా లేదా, వాళ్ళకి ఆపర్చునిటీస్ ఉన్నాయా లేవా, అసలు పోస్టింగ్ ఎక్కడికి, ఏం ప్లేసు, మంచి ప్లేసా కాదా, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు చెప్తాను. సో అలానే వింటూ ఉండండి.
ఓ ఓ ఓ
అది
చెస్
నాకు కావాలి.
చెస్ పిక్కలా?
చెస్
చెస్ ఏది, బోర్డు ఏది?
ఫోటో నాకన్నా మీవి.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ ఫోన్ మీలో ఎంతమందికి గుర్తుందో చూసుకోండి.
మెడల్, నాన్నకు వచ్చిన మెడల్ ఇవే. మెడల్ గోల్డ్ మెడల్ ఇది.
ఏది గోల్డ్ మెడల్ అందులో? అదా? అది
ఇది గోల్డ్ మెడల్, అది బ్రోంజ్ మెడల్, ఇది సిల్వర్ మెడల్.
అబ్బా, మొత్తం ఎన్ని మెడల్స్ పీవీ సింధు అందుకుందో అన్ని మెడల్స్ మీ దగ్గర కూడా ఉన్నట్టున్నాయి.
ఇలా ఇలా
మరి నీకు ఎవరు ఇవ్వవసరం లేదురా, నీకు ఆ మెడల్లో ఉన్నాయి చాలు. దేనికి వచ్చాయి చిట్టి ఆ మెడల్లో?
Firing, best in firing.
Best in firing అంతే ఎంతమందిలో?
యాభై మంది అరవై మందిని మనం ఫైరింగ్ కూడా ఉంటుంది. ఫైరింగ్ బెస్ట్ ఇన్ ఫైరింగ్ నూట ఇరవై మూడు మందిలోనే ఒకటే.
నూట ఇరవై మూడు మందిలో మీకు వచ్చిందా? చిట్టి ట్రైనింగ్ సెంటర్ అంటే ఏంటి చెప్పారు?
అప్పుడు పాస్ అయిపోయినా.
ట్రైనింగ్ సెంటర్ అంటే ఏంటది?
ట్రైనింగ్ నేను ట్రైనింగ్ చేసింది
అదే అక్కడ మీకు సబ్జెక్ట్ ఏంటని.
అన్నీ ఉంటాయి అందులో. ఉంటారు నాన్న ట్రైనింగ్ సెంటర్లో ట్రైనింగ్ ఎలా చేస్తారు ఏంటని చెప్తారు అక్కడ.
నాన్న
ఇప్పుడు కూడా వెళ్ళిన ట్రైనింగ్ ఉంటుందా?
నాన్న
అయితే ఇప్పుడు మీరు ఇక్కడ ఎక్కడికి వెళ్ళడానికి సర్దుకుంటారు? ఎక్కడికి వెళ్ళడానికి సర్దుకుంటారు?
Training centre.
State state place కావాలి ఇక్కడ ఆడియన్స్కి.
జమ్మూ. జమ్మూ. ఉండు నాన్న, నిద్ర వస్తుంది నాన్న.
జమ్ము అర్థమైందా ఇప్పుడు మీ అందరికీ? ఈ ప్యాకింగ్లు ఇవన్నీ జమ్మూ వెళ్ళడానికి అనమాట ప్యాక్ చేసుకుంటున్నారు. మా పాప అక్కడ ఠాగూర్ మూవీ చూస్తుందనమాట సైలెంట్ కూర్చొని. నేను అనుకునేదాన్ని నా హ్యాండ్ లేకపోతే, నా హ్యాండ్ పడకపోతే ఏ పని కూడా అవదని. బట్ కొత్తగా నా లెగ్స్కి కూడా ఆపర్చునిటీ వచ్చిందనమాట. అయితే ఇక్కడ మొత్తం అన్నీ కూడా సర్దేశారు. అంటే ఇవన్నీ కూడా యూట్యూబ్లో పెట్టకూడదు కదా, అందుకని చెప్పి నేను వాటిని కూడా స్కిప్ చేశాను అనమాట. మొత్తం ప్యాకింగ్ అది కూడా అయిపోయింది. ఇంకా మా మాస్టర్ ఊరు వెళ్ళిపోతున్నారు కదా, అక్కడ ఇంకేం దొరకవు చెయ్యవు అని చెప్పి నేను కూడా కొన్ని ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేశాను. అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేస్తాను. అలాగే ఇంకా ప్రజెంట్ జమ్మూ వెళ్ళడం వరకు అయితేనే కన్ఫర్మ్ అయిందనమాట. ఇంకా అక్కడ ప్రెజ అక్కడ సిచ్యువేషన్స్ అవన్నీ కూడా ఇంకా అక్కడ అక్కడికి ల్యాండ్ అవ్వలేదు. సో ఈరోజే బయలుదేరారు కాబట్టి ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ సిచ్యువేషన్స్ బట్టి మనకి ఏమేమి జరిగాయి అవన్నీ కూడా తెలుస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు ఒక వీడియో చేసి అప్లోడ్ చేస్తాను. స్టే ట్యూన్లో ఉండండి నా ఛానల్తో. నెక్స్ట్ ఇంకా ఎవరైనా హస్బెండ్స్ క్యాంప్ వెళ్తున్నారంటే వాళ్ళ ఆవిడకి చెప్తారు కదా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోమని. మా ఆయన మాత్రం పిల్లలకి చెప్తున్నారా అమ్మని జాగ్రత్తగా చూసుకోండిరా అని. అయితే వాళ్ళ దగ్గర ప్రామిసెస్ కూడా తీసుకున్నారనమాట, నేను వెళ్ళాక ఇలా ఉంటేనే నేను వస్తాను, లేదంటే రాను చెప్తున్నాను అని మాత్రం. సో ఇంక ఇలా నా ఛానల్ని ఎవరైనా చూ కొత్తగా చూసినట్లయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ మాత్రం చేయడం అస్సలు మిస్ చేయకండి, సరేనా? చెప్పండి వాళ్ళ దగ్గర మీరు ప్రామిసెస్ తీసుకోండి.
అమ్మ అమ్మ దగ్గర అమ్మకి ఇబ్బంది పెట్టుకో, సరేనా? అమ్మ ఏది చెప్తే అది వినుకోండి, ఓకేనా? ప్రామిస్, అమ్మని అమ్మకి ఇబ్బంది పెట్టను. నేను నేను మంచిగా చూసుకుంటున్నా అమ్మకి.
అమ్మకి ఇబ్బంది పెట్టను. నేను మంచిగా చూసుకుంటాను అమ్మకి.
అమ్మకు ఒంట్లో బాగోదు కదా, అమ్మకి మంచిగా చూసుకోవాలి నువ్వు, సరేనా? నేను వచ్చిన తర్వాత మళ్ళీ నేను జమ్మూ నుంచి వచ్చిన తర్వాత మళ్ళీ తీసుకెళ్తాను, సరేనా? మంచి చదువుకోలా, మంచి చదువుకోరా.
జమ్ముకా జమ్ముకా.
ఎవరితో సబ్కో సబ్కో.
చూసారు కదా, ఇంకా ప్యాకింగ్ కూడా కంప్లీట్ అవ్వలేదు, ఫోన్ల మీద ఫోన్లు వస్తున్నాయి అనమాట. అంటే నైట్ అంతా సామాన్ లోడ్ చేసి పొద్దున్నే బయలుదేరిపోతారు. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అన్నట్టు మా పిల్లలిద్దరు ప్రతిజ్ఞలు చేశారు మా ఆయనకి. తర్వాత ఇంక టైం లేదని చెప్పి తొందరగా వెళ్ళాలని నేను ఇంకా అన్నం పెట్టేశాను. టైం ఉండదు ఇంక తినకుండా వెళ్ళిపోతారని చెప్పి. అయితే ఇంకా నాకు చాలామంది చాలా క్వశ్చన్స్ అయితే అడిగారు, వాటన్నింటికి కూడా నేను ఒక షార్ట్ అప్లోడ్ చేసి అందులో అయితే ఆన్సర్స్ చెప్తానండి, సరేనా? అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి stay tune to my channel, subscribe.